హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Travel to Nature Yash. ఇప్పుడైతే మీకు ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదే శ్రీ కోదండరామస్వామి దేవాలయం ఒంటి. మనమైతే ఇప్పుడు రాజంపేటలో vontimitta బస్ అయితే ఎక్కేసాము. టికెట్ అయితే నలభై ఐదు రూపాయలు తీసుకున్నారు. మనం ఇప్పుడు పెన్నా నది ఉపనది అయిన చెయ్యేరు నది పైన అయితే ఉన్నాం అనమాట. ఇది మనమైతే ఇప్పుడు చెయ్యేరు నది అయితే దాటుతూ ఉన్నాము. ఎండ అయితే భయంకరంగా ఉంది ఫ్రెండ్స్. గాలికి తిరిగామని నాకే చాలా చిరాకుగా ఉంది. పాపం డ్రైవర్ చూడండి, కూలింగ్ గ్లాసెస్ పెట్టుకొని స్మార్ట్ గా అనిపిస్తున్నాడు కదా. ఆ స్మార్ట్ గా కాదు, ఆ ఎండని వేడి గాలిని కంట్రోల్ చేసుకోవడానికి అయితే గ్లాసెస్ పెట్టుకున్నాడు. ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు ఒంటిమిట్టకైతే వచ్చేసామన్నమాట. బ్రహ్మోత్సవాల టైం కాబట్టి ఈ vontimitta ఊర్లోకి అయితే బస్సు అయితే పోవట్లేదు. ఈ vontimitta ఊరు అనేది హైవే ఆనుకునే ఉంటది. ఇప్పుడు బ్రహ్మోత్సవాల టైం కాబట్టి బస్సులన్నింటినీ పక్కన పల్లెల్లోంచి అయితే మళ్ళించారు. హైవే నుంచి ఏ బస్సు అయితే పోవట్లేదు. ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాల టైంలో ఈ బస్సుల్ని, వెహికల్స్ అన్నిటిని దారి అయితే మళ్ళిస్తారు. ఎందుకంటే ఇది చాలా పెద్ద హైవే, ఈ వెహికల్స్ అన్ని ఫుల్ స్పీడ్ లో వస్తాయి. ఆ టైంలో బ్రహ్మోత్సవాల టైంలో జనాభా ఎక్కువ ఉంటారు కాబట్టి భక్తుల సౌకర్యం కోసం వెహికల్స్ అయితే దారి మళ్లించారు. ఇక్కడి నుంచి గుడి దగ్గరికి హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. కళ్యాణ మండపం దగ్గరికి అయితే ఒక కిలోమీటర్ వరకు ఉంటుంది. ఆ భక్తుల సౌకర్యం కోసం అయితే దాతల సహకారంతో ఫ్రీ బస్ అయితే వేశారు. మనమైతే ఆ బస్ ఎక్కి గుడి దగ్గరికి ఫస్ట్ అయితే వెళ్ళిపోదాం. ఇక ఈ హైవే అనేది తిరుపతి నుంచి కర్నూలు పోయే హైవే అన్నమాట. ఇది రాజంపేట కడప మధ్యలో, రాజంపేటకి ఇరవై ఎనిమిది కిలోమీటర్లు, కడపకైతే ఇరవై ఐదు కిలోమీటర్లకి, అంటే ఇంచుమించు రాజంపేట కడప మధ్యలో అయితే వస్తది. తిరుపతి నుంచి అయితే సుమారు నూట పదహారు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక ఇక్కడికి రావాలనుకునే వాళ్ళకి రైల్వే స్టేషన్ ఉంది, బస్ స్టాండ్ రెండు ఉన్నాయి. కానీ రైల్వే స్టేషన్ లో ప్రతి ట్రైన్ అయితే ఆగదు. మేబీ మాక్సిమం ప్యాసింజర్లు అయితే అన్ని ఆగుతాయి, కానీ ఎక్స్ప్రెస్ సూపర్ ఫాస్ట్లు అయితే ఆగవు. ఇక బస్ అయితే ఎప్పుడు ఏదో ఒక బస్ అయితే ఆగుతూనే ఉంటది, ఆ ఇబ్బంది అయితే లేదు. మనమైతే గుడి ముందు అయితే చూడండి, గుడి ముందు అయితే ఉన్నామన్నమాట. ఇక మనమైతే లోపలికి పోదాము. ముందైతే మనం సీతారాముల దర్శనం చేసుకొని ఆ తర్వాత ఇక్కడ ఉండే ప్రదేశాలన్నీ మీకు చూపిస్తూ ఈ స్థల పురాణం గురించి చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఎక్కడా స్కిప్ అయితే కొట్టమాకండి. ఇక్కడ కొన్ని బస్తాలు అయితే విసిరేస్తున్నారు కదా, వాటిల్లో మజ్జిగ ప్యాకెట్లు ఉన్నాయన్నమాట. గుడిలోకి తొందరగా చేర్చాలని చెప్పి అక్కడక్కడ నించొని అలా విసిరేస్తున్నారు. ఇక్కడ మనకి భక్తులకి ఎండ నుంచి కొంచెం బాడీ కంట్రోల్ అవ్వడానికి అయితే ఈ మజ్జిగ ప్యాకెట్లు అయితే ఇస్తున్నారు. నేనైతే ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖున ఒంటిమిట్టకు వచ్చాను. సరిగ్గా ఆ రోజే సీతారామ కళ్యాణం చాలా అద్భుతంగా చాలా ఘనంగా అయితే జరుగుతుంది. నేను కేవలం ఆ సీతారాముల కళ్యాణం చూద్దామనే ఈ ఒంటిమిట్టకైతే వచ్చాను అనమాట. ఇక్కడ మనకి గుడిలోకి ఎంటర్ అయ్యేటప్పుడే ఇక్కడ చూసుకోండి, అంతరాలయ దర్శనము, అభిషేకము, కళ్యాణము, వివాహ కట్టడి, కేశఖండన, వాటి యొక్క ఛార్జెస్ ఎంత ఏంది అనేది వాళ్ళ టైమింగ్స్ అనేవి ఇక్కడైతే ఫుల్ గా మెన్షన్ చేశారు. ఏ టైంలో వాళ్ళ కంఫర్ట్, భక్తులకి ఏ టైంలో అందుబాటులో ఉంటారు అనేది మనకి ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. ఇక చూసారా, ఈ కట్టే విధానం అయితే చాలా అద్భుతంగా ఉంది కదా. ఇక్కడ మనకు కనిపిస్తున్న ఈ మండపాన్ని రంగ మండపం అని పిలుస్తారు. ఈ రంగ మండపంలో మొత్తం ముప్పై రెండు స్తంభాలు ఉన్నాయంట. ఆ ముప్పై రెండు స్తంభాల్లో ఉండే శిల్పకళ చోళ విజయనగర శిల్ప శైలిని పోలి ఉంటుంది. అంతేకాకుండా ఈ శిల్పాల పైన మనకు రామాయణ మహాభారత కథలను అయితే మనం చూడవచ్చు. ఇక్కడ చూసారా, రంగ మండపంలో పూలతో ఎంత బాగా డెకరేషన్ చేశారు. ఇక మనకి ఇక్కడ ఒక శిలా శాసనం కనిపిస్తుంది చూడండి. ఈ శాసనంలో మనకి వావికొలను సుబ్బారావు ఈ దేవాలయానికి చేసిన కృషిని, అంతేకాకుండా బమ్మెరపోత చేసిన కృషిని అయితే ఇక్కడ మనకి శిలాశాసనాల రూపంలో చాలా చోట్ల అయితే ఉన్నాయి. వాటిని మీకు వీడియోలో ఇంకా ముందు ముందు చూపిస్తాను. ఇక నేనైతే దర్శనానికి పోతున్నాను. బయటకు వచ్చిన తర్వాత మళ్ళా మీకు వీడియో అనేది స్టార్ట్ చేస్తాను. మనమైతే ఇప్పుడే దర్శనం చేసుకుని బయటకు వచ్చాం ఫ్రెండ్స్. దర్శనం అయితే చాలా అద్భుతంగా జరిగింది. లోపలికి కెమెరాలు అలో లేదు కాబట్టి మీకైతే చూపించలేకపోయాను. ఇక్కడ మీకు టెంట్లు, అంతేకాకుండా పూల డెకరేషన్లు, లైటింగ్స్ అన్ని కనిపిస్తున్నాయి కదా. ఇవన్నీ మామూలు రోజుల్లో అయితే అస్సలు ఉండవు. నేను మామూలు రోజుల్లో ఒకసారి వచ్చాను, గుడి అయితే ఒరిజినల్ గా సూపర్ గా కనిపించింది. ఇప్పుడంటే లైటింగ్స్, టెంట్లు, పూలతో అయితే మొత్తం కవర్ చేసేసారు. ఇక్కడ మనకి రామలింగేశ్వర స్వామి గుడి కూడా ఉంటది, అదే ఇదన్నమాట. దర్శనం అయితే చాలా బాగుంది. ఇక మనమైతే ప్రసాదం దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. ప్రసాదం తీసుకొని మంచిగా తినేసి మీకు ఈ స్థల పురాణం గురించి బయట ఏమేమి ఉన్నాయో మొత్తం చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక మనం ఈ స్థల పురాణంలో సీతారామ లక్ష్మణుల గురించి, ఆంజనేయ గురించి, అంతేకాదు జాంబవంతుని గురించి ఇక్కడ మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తాము. మీరైతే వీడియోని ఎక్కడా స్కిప్ అయితే కొట్టమాకండి, మీకైతే ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఇక మనం ప్రసాదం తీసుకొని ముందుకు పోయే ప్రయత్నం అయితే చేద్దాము. ప్రసాదం అయితే చాలా టేస్టీగా ఉంది. నేను గుళ్ళో ఉన్న సమయంలోనే సరిగ్గా టీటీడీ ఈఓ ధర్మారెడ్డి గారు వచ్చి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. పూర్వం సీతారామ లక్ష్మణులు అరణ్యవాసం చేసే సందర్భంలో ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఈ ప్రాంతంలో మృకండ మహర్షి, శృంగి మహర్షి అనే ఇద్దరు మహర్షులు యాగాలు చేస్తూ ఉండేవాళ్ళు. యాగాలు చేసే సందర్భంలో రాక్షసులు వారిని ఇబ్బంది కలిగిస్తూ యాగభంగం అయితే చేసేవాళ్ళు. ఆ మహర్షులిద్దరూ రామ లక్ష్మణుల సహాయం కోరితే రామలక్ష్మణులు ఆ రాక్షసులను సంహరించి వాళ్ళకి యాగం చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించారు. దానికి కృతజ్ఞతగా గుర్తుగా ఆ మహర్షులిద్దరూ సీతారామ లక్ష్మణుల విగ్రహాలను ఏకశిలతో చెక్కించారు. ఇక్కడ మీకు కొన్ని శిలాశాసనాలు కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ పదమూడు యాభై ఆరవ సంవత్సరంలో ఏర్పాటు చేశారు. ఈ శిలాశాసనాల్లో ఏముంది అంటే ఈ గుడి చరిత్ర, ఈ గుడిని ఎప్పుడు కట్టారు, ఎప్పుడు దీనికి పునర్వైభవం అనేది వచ్చింది అనేది ఇక్కడ మొత్తం అయితే ఉంది. ఇదంతా ప్రాచీన తెలుగు భాష.
అందువల్ల నాకు ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు. ఇవన్నీ నేను అయితే చదవలేదు, చదవలేను కూడా. మీకేమైనా చదవాలనిపిస్తే ఒక నిమిషం వీడియో ఆపి మీరైతే పూర్తిగా అయితే చదువుకోండి. మన ప్రాచీన అచ్చ తెలుగు భాషలో మొత్తం అక్షరాలు ముప్పై ఆరే. మనకి ప్రస్తుతం ఉన్న అక్షరాలు యాభై ఆరు అన్నమాట. చాలా పరిణతి చెందింది. ఇక్కడ చూసారా, శిల్ప సంపద చాలా అద్భుతంగా ఉంది. ఈ నవరసాలు పండించే ముఖాలు అయితే ఇక్కడ మనకి చూపిస్తున్నారు. నేనైతే మీకు అవి ఎక్స్ప్లెయిన్ అయితే చేయలేను, ఎందుకంటే మనకైతే వాటి గురించి పూర్తిగా తెలియదు కాబట్టి. ఇక ఈ గుడిలో మనకి ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉండదు. ఎందుకంటే ఈ సీతారామ లక్ష్మణులు అరణ్యవాసం చేసే సందర్భంలో అప్పటికి హనుమంతుడు వీరికి పరిచయం అవ్వలేదు. మనం ఈ గుడి గోపురాల మీద, గుడి స్తంభాల మీద ఉన్న శిల్ప శైలిని గమనించాలంటే ఈ బ్రహ్మోత్సవాలు ఈ పండగల సమయాల్లో కాకుండా మిగిలిన రోజుల్లో వస్తే ఈ శిల్ప శైలిని మనం క్లియర్ గా అయితే చూడొచ్చు. అలాంటి ఇంట్రెస్ట్, అలాంటి థాట్ ఉన్నోళ్ళు ఖచ్చితంగా విడి రోజుల్లోనే వచ్చే ప్రయత్నం చేయండి. మనము దక్షిణం వైపున్న రాజగోపురంలోంచి లోపలికి వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని తూర్పు వైపున్న రాజగోపురంలోంచి బయటకు వెళ్తున్నాము. ప్రాచీన పురాతన ఏ గుడికైనా నాలుగు వైపులా నాలుగు రాజగోపురాలు అయితే ఉంటాయి మ్యాక్సిమం. కానీ ఇక్కడ మాత్రం మూడు రాజగోపురాలే ఉన్నాయి. అందులోనూ ప్రధానమైనది తూర్పు వైపు ఉన్న రాజగోపురం. ఇది ఐదు అంతస్తుల ఎత్తులో అయితే ఉంటుంది. ఈ ఐదు అంతస్తుల ఎత్తు మనకి క్లియర్ గా అయితే ఇప్పుడు చూడొచ్చు. మిగిలిన రాజగోపురాలు నాలుగు అంతస్తుల ఎత్తుతో ఉంటాయి. అవి ఉత్తరం దక్షిణం వైపు రాజగోపురాలు. ఇక్కడ ఆలయ అభివృద్ధి అనేది మూడు దశల్లో జరిగింది. చోళ రాజులు, విజయనగర రాజులు, మట్టి రాజులు ఈ ఆలయాన్ని అయితే మూడు దశల్లో నిర్మించారు. ఇక్కడ మనకు తూర్పు వైపు ఉన్న రాజగోపురం యొక్క ఎత్తు సుమారు నూట అరవై అడుగుల వరకు ఉంటుంది. పోతన, అయ్యల రాజు రామభద్రుడు, ఉప్పుగుండూరు వెంకటకవి, వరకవి ఇలా ఎందరో కవులు తమ కవితలను ఈ స్వామివారికి అంకితం ఇచ్చారు. మనకి ఈ గుడికి స్పెషల్ అట్రాక్షన్ ఈ రథము. ఈ రథంలో మనం శిల్ప సంపదని ఎన్నిసార్లు చూసినా మనకి చూడాలనిపిస్తుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. నాకైతే చాలా అట్రాక్షన్ గా చాలాసేపు చూస్తూనే ఉండిపోయాను. అంత బాగా అక్కడ చెక్కారనమాట. ఇక్కడైతే మనం మహాభాగవతాన్ని రాసిన పోతన గురించి అయితే ఖచ్చితంగా చెప్పుకోవాలి. పోతన తన గ్రంథంలో తను ఈ vontimitta వాసినని స్పష్టంగా అయితే రాశారు. కానీ కొంతమంది పోతన వరంగల్కి చెందిన వ్యక్తి అని చెప్తారు. సరే, ఏదేమైనా కానీ పోతన తను రాసిన మహాభాగవతాన్ని ఈ ఒంటిమిట్టలో ఉన్న కోదండ రాముడికి అంకితం ఇచ్చాడు. అంతేకాకుండా ఈ బమ్మెర పోతన స్వామివారి మీద ఎన్నో కవితలు రాశాడు. అందుకు గుర్తుగా ఇక్కడైతే బమ్మెర పోతన విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. మీకు vontimitta దేవాలయంలో ఆంజనేయ స్వామి గుడి గాని విగ్రహం గాని ఉండదని చెప్పాను కదా, అందుకని చెప్పి తర్వాత వచ్చిన రాజులు భక్తులు ఇక్కడ గుడి ఎదురుగా కొంచెం దూరంగా సంజీవరాయ స్వామి ఆలయం అని చెప్పి దాంట్లో ఆంజనేయ స్వామి విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించారు. ఇక్కడ మనకి కోదండరామస్వామి ఆలయంలో ఎటువంటి ఆంజనేయ స్వామి పటం గాని విగ్రహం గాని గుడి గాని ఎక్కడా కనిపించదు. ఎందుకంటే ఈ స్థల పురాణం ప్రకారం రాముడు, లక్ష్మణుడు, సీత మాత్రమే వచ్చారు కాబట్టి వారి గుర్తుగా, వారి చిహ్నంగా ఇక్కడ ఏకశిలా నగరాన్ని అయితే ఏర్పాటు చేశారు. మీకు ఇంతకు ముందు మృకండ మహర్షి, శృంగ మహర్షి ఏకశిల పైన సీతారామ లక్ష్మణ విగ్రహాలను చెక్కించారు అని చెప్పాను కదా. ఈ స్థల పురాణం ప్రకారం ఇక్కడ జాంబవంతుడు ఇక్కడ తపస్సు చేసుకుంటూ ఉన్నప్పుడు కొంతకాలానికి రాముడి ద్వారా మోక్షం కలిగి ఆ రామునికి గుర్తుగా ఇక్కడైతే ఈ ఏకశిల మీద చెక్కించబడిన రామసీత లక్ష్మణ విగ్రహాలకు ప్రాణ ప్రతిష్ఠ చేసి ఒక గుడిని అయితే కట్టించారు. ఈ vontimitta కోదండరామస్వామి ఆలయాన్ని మూడు దశల్లో నిర్మించాము అని చెప్పాము. ఈ మూడు దశల్లో మొదటి దశ గర్భాలయము, ఆ తర్వాత ముందు ఉన్న మండపము, ఆ తర్వాత చుట్టూ ఉన్న ప్రహరీ గోడ. ఈ vontimitta దేవాలయం మొత్తం తిరుమల తిరుపతి దేవస్థానం ఆధీనంలో ఉంటుంది. ప్రతి కార్యము, బ్రహ్మోత్సవాలు, పూజలు, పునస్కారాలు, ప్రతి కార్యక్రమము అనేది టీటీడీ నుంచే మనకి ఇక్కడ నిర్వహిస్తారు. తిరుమల తిరుపతి దేవస్థానం మాదిరే ఇక్కడ కూడా నిత్యాన్నదానం అయితే ఉంటది. అంతేకాదు ప్రసాదాలు కూడా టీటీడీలో ఉన్నట్టే ఉంటాయి. అచ్చు బ్రహ్మోత్సవాల టైం కాబట్టి ఇప్పుడు ఓపెన్ కాంప్లెక్స్, ఓపెన్ షెడ్ లా ఏర్పాటు చేసి అన్నదానం చేస్తున్నారు. ఇప్పుడు మనకి సాయంత్రం ఆరైంది, అందుకే జనాభా ఎవరు లేరు, ఇంకా అన్నదానం అయితే స్టార్ట్ అవ్వలేదు. ఇప్పుడు బ్రహ్మోత్సవాలు కాబట్టి ఇలా ఓపెన్ గా అయితే అరేంజ్ చేశారు. మామూలు రోజుల్లో అయితే ఒక పెద్ద హాల్ ఉంది, హాల్లోనే అన్నదానం అనేది ఏర్పాటు చేస్తారు. ఈ vontimitta కోదండరామస్వామి దేవాలయంలో చైత్ర శుద్ధ నవమి నుండి బహుళ విధియ వరకు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఏప్రిల్ పదహారు నుంచి ఇరవై ఆరో తారీఖు వరకు బ్రహ్మోత్సవాలు జరిగాయి. ఈ vontimitta బ్రహ్మోత్సవాలకి రావడం ఇదే ఫస్ట్ టైం. నాకైతే చాలా అద్భుతంగా అనిపించింది. మీకు అవకాశం ఉంటే నెక్స్ట్ టైం అయినా ఈ బ్రహ్మోత్సవాలకి తప్పకుండా హాజరవ్వండి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక బెస్ట్ ఎక్స్పీరియన్స్ అయితే మీ లైఫ్ లో వస్తుందని నేను అనుకుంటున్నాను. ఈ గుడి ఆర్కిటెక్చరు, శిల్ప సంపద, ఈ కళా నైపుణ్యాన్ని చూడాలంటే ఈ బ్రహ్మోత్సవాలు పండగ రోజుల్లో కాకుండా మిగిలిన రోజుల్లో వస్తే చాలా మంచిది. అప్పుడైతే మీకు ఒక మంచి ఎక్స్పీరియన్స్, ఒక మంచి స్కిల్ అయితే మనం చూడొచ్చు ఇక్కడ. ఇక మనం సీతారాముల కళ్యాణం జరిగే కళ్యాణ వేదిక దగ్గరికి అయితే వెళ్దాము. ఈ కళ్యాణ వేదిక ఈ స్వామివారి గుడి దగ్గర నుంచి సుమారు ఒక హాఫ్ కిలోమీటర్ దూరం ఉంటుంది. ఏ దేవస్థానంలో అయినా సీతారాముల కళ్యాణం శ్రీరామనవమి రోజే జరుగుతుంది. కానీ స్పెషల్ గా vontimitta లో మాత్రం ఈ చైత్రశుద్ధ పౌర్ణమి నాడు, అది రాత్రిపూటే జరుగుతుంది. vontimitta స్థల పురాణం ప్రకారం పూర్వం చంద్రుడు సీతారాముల కళ్యాణాన్ని పగటిపూటే చేస్తున్నారు, నాకు చూసే అవకాశము, చూసే భాగ్యం కలగట్లేదు అని చెప్పి విష్ణుమూర్తికి మొరపెట్టుకుంటాడు. చంద్రుని బాధను గమనించిన విష్ణుమూర్తి చంద్రునికి వరాన్ని ప్రసాదిస్తాడు. సీతారాముల కళ్యాణాన్ని vontimitta లో శ్రీరామనవమి రోజు కాకుండా చైత్రశుద్ధ పౌర్ణమి నాడు నిండు వెన్నెలలో సాయంత్రం పూట కళ్యాణం జరిపిస్తాము, ఆ కళ్యాణాన్ని తనివి తీరా తిలకించు అని చెప్పి విష్ణుమూర్తి చంద్రునికి వరాన్ని ప్రసాదిస్తాడు. ఎంట్రన్స్ అయితే అద్దరిపోయింది కదా ఫ్రెండ్స్. లైట్ సెట్టింగ్స్ అయితే చాలా బాగా అరేంజ్ చేశారు. అసలు లైట్ సెట్టింగ్ అయితే అల్లాడిచ్చారు. ఈ కిరీటం చూడండి ఎంత బాగా మెరిసిపోతుందో, ఏదో నిజమైన కిరీటం లాగా అనిపిస్తుంది నాకైతే. చాలా అద్భుతంగా అయితే అనిపిస్తుంది.
మనమైతే ఇక లోపలికి పోయి కళ్యాణాన్ని దగ్గర నుంచి తీసే ప్రయత్నం అయితే చేద్దాము. అయితే జనాభా అయితే చాలా ఎక్కువగా ఉన్నారు. ఇక్కడ చూసారా, ఎక్కడికక్కడ మొత్తం ఎల్ఈడి స్క్రీన్లు అయితే మొత్తం పెట్టేశారు. యాభై రెండు ఎకరాల విస్తీర్ణంలో కళ్యాణ వేదికను ఏర్పాటు చేశారు. లక్షల మంది భక్తులు వచ్చి కళ్యాణాన్ని చూసే విధంగా ఇక్కడైతే ఏర్పాట్లు చేయడం జరిగింది. ఏ భక్తుడైనా ఈ సీతారాముల కళ్యాణాన్ని నేరుగా చూద్దామని ట్రై చేస్తాడు. కానీ అందరికీ అది సాధ్యం కాదు కాబట్టి ఇలాంటి ఎల్ఈడి తెరలను అయితే ఏర్పాటు చేశారు. ఈ కళ్యాణ వేదికను రెండు వేల పదహారులో ఏర్పాటు చేయడం జరిగింది. రెండు వేల పదహారు నుంచి సీతారాముల కళ్యాణం ఒంటిమిట్టలో ఈ కళ్యాణ వేదికలోనే జరుగుతూ ఉంది. పదకొండవ శతాబ్దం నుంచి ఒంటిమిట్టలోని కోదండరామునికి పూజలు, ఈ కళ్యాణం అనేవి అంగరంగ వైభవంగా జరగటం ప్రారంభమైంది. ఒక మిట్ట మీద నిర్మించబడ్డ రామాలయం అవటం వల్ల ఈ ఆలయానికి vontimitta ramalayam అనే పేరు వచ్చింది. vontimitta అనే పేరు రావడానికి ఇక్కడ ఇంకో కథ కూడా ప్రచారంలో ఉంది. ఇంకో ప్రచారం ప్రకారం పూర్వం ఒంటుడు మిట్టుడు అనే ఇద్దరు దొంగలు ఉండేవాళ్ళు. దొంగతనం చేసిన తర్వాత ఎవరికి దొరకకుండా ఈ ఇద్దరు దొంగలు రామాలయంలో దాక్కునేవాళ్ళు రాత్రంతా. కొంతకాలం తర్వాత వాళ్ళిద్దరు దొంగతనాలు మానేసి రామభక్తులుగా మారిపోయారు. ఇక్కడ రామాలయ నిర్మాణానికి వాళ్ళ వంతుగా వాళ్ళు దొంగతనం చేసిన సొత్తునంతా తీసుకొచ్చి ఈ ఆలయ నిర్మాణానికి ఉపయోగించారు. అలా వారిద్దరు పేరు మీదే vontimitta అనే పేరు వచ్చిందని కథనం అయితే ప్రచారంలో ఉంది. ఇక నేనైతే కళ్యాణం జరిగే ముందు ప్రాంతం వరకు వెళ్ళి మీకు చూపించలేకపోయాను. అందుకే ఎల్ఈడి తెరల్లోనే నేను చూశాను అనమాట. ఇక చివరిగా మనమైతే ఇక్కడ అన్నదానం అయితే చేస్తున్నారు. పొంగలి, పులిహోర చాలా అద్భుతంగా ఉంది. అవన్నీ ఒక పట్టు పట్టిన తర్వాత ఇంకా బయటకు వచ్చేస్తూ ఉంటే నాకు బయట ఈ జాంబవంతుని విగ్రహం అయితే కనిపించింది. నేను మీకు ముందే చెప్పాను కదా, ఈ జాంబవంతుడే మనకి సీతారామ లక్ష్మణులను ఒంటిమిట్టలో ప్రాణ ప్రతిష్ఠ చేసి దేవాలయాన్ని ఏర్పాటు చేశాడు. ఇక నేను కళ్యాణ వేదిక నుంచి బయటకు వస్తుంటే ఇక చెట్లకి లైట్లు అయితే చాలా బాగా డెకరేషన్ చేశారు. మనమైతే ఇదే ప్రాంతంలో ఇంకో కొండ ఉంది, కొండ గురించి తెలుసుకుందాం. ఈ కొండ పైన అయితే మనకి పెద్దగా ఏం కనిపించలేదు, చిన్న మండపం కనిపించింది. అంతేకాకుండా సీతారాముల కళ్యాణం జరిగే విగ్రహాలు అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడ నుంచి చూస్తే మనకి vontimitta వ్యూ అయితే అద్దరిపోద్ది. ఒక పక్క గుడి లైటింగ్స్ సెట్టింగ్స్, ఇంకో పక్క కళ్యాణ వేదిక లైటింగ్స్ కూడా ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి. ఇక చూడండి ఎంత మెరిసిపోతుందో, చుట్టుపక్కల ఊర్లకు కూడా దాని వెలుతురు ఫుల్ గా పాకిపోద్ది అనమాట. ఈ కొండ పైన ఏమీ లేదని మీరు ఆశ్చర్యపోమాకండి, లైట్ గా తీసుకోమాకండి. ఎందుకంటే సీతారాములకు గుర్తుగా ఈ కొండ మీద అయితే కొన్ని చిన్న చిన్న కట్టడాలు, వారి చిహ్నాలను అయితే ఏర్పాటు చేశారు. సీతారాములు అరణ్యవాసంకి వచ్చినప్పుడు ఈ కొండ పైన సంక్రాంతి అయిపోయిన మూడో రోజు సేద తీరుతారు. వారికి గుర్తుగా ఈ కొండని డెకరేషన్ చేశారు. నేను మళ్ళీ తూర్పు గోపురం దగ్గరికి అయితే వచ్చేసాను. ఎందుకు అంటే సీతారాములకు కళ్యాణం జరిగింది కదా, ఆ విగ్రహమూర్తుల్ని ఈ vontimitta గ్రామంలో ఊరేగింపుగా తీసుకొని వచ్చి ఈ తూర్పు వాకిలి నుంచి మళ్ళా గుళ్ళోకి తీసుకెళ్తారు. స్వామి వారికి స్వాగతం పలుకుతూ ఇక్కడ కోలాటం అయితే వేస్తున్నారు. స్వామి వారిని చూడండి ఎలా వెలిగిపోతున్నారు. నాకు మాత్రం ఈ బ్రహ్మోత్సవాలను చూడటం చాలా అద్భుతంగా, చాలా ఆనందంగా ఉంది. మీకు వీలున్నప్పుడు ఇలాంటి బ్రహ్మోత్సవాలకి వచ్చి చూడండి. మన సంస్కృతి అనేది ఇక్కడ తెలుస్తుంది. మన సంస్కృతి సాంప్రదాయాలు ఎలా ఉంటాయి అనేవి దేవాలయాల దగ్గరే తెలుస్తాయి. ఇక మీకైతే నా దగ్గర ఉన్న పూర్తి సమాచారాన్ని అయితే మీకు ఇచ్చే ప్రయత్నం అయితే చేశాను. ఆ వెనకాల లైట్ సెట్టింగ్స్ లో చూడండి, దేవాలయం అయితే అద్భుతంగా కనిపిస్తుంది కదా. మీరు కుదిరితే బ్రహ్మోత్సవాల టైంలో కాకపోయినా మిగిలిన రోజుల్లో అయినా వచ్చే ప్రయత్నం చేయండి. మా వీడియోని మీరు చివరి దాకా చూసారని అనుకుంటున్నాను. Thank you for watching my video. మా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. నేను మీ Travel to Nature Yash.